N9TV Telugu news కి స్వాగతం. సామాజిక సేవే జీవిత పరమావధిగా భావించే పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి స్ఫూర్తిని చిరంజీవి అభిమానులు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక సంహిత డిగ్రీ కళాశాలలో శనివారం డాక్టర్ వైఎస్ఆర్ జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ కు చెందిన YSR Jakkampudi Rammohan Rao blood centre, Chiranjeevi fans అభిమాన సంఘ నాయకులు ఎడిదా బాబీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగ జిల్లా అధ్యక్షుడు జక్కంపూడి గణేష్, ఆయన సతీమణి డాక్టర్ రాజశ్రీ, సినీ నటుడు రోషన్ సూర్య, చిరంజీవి ఫ్యాన్స్ అభిమాన సంఘ నాయకులు ఎడిదా బాబీ, నల్లమిల్లి వెంకన్నబాబు, బాబా వానపల్లి, ఆంజనేయులు, అంజీ, జానీ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రుల ఆరాధ్యుడు, తెలుగు జాతి ముద్దుబిడ్డ పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన శుభ సందర్భంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో గత 11వ తారీఖు నుంచి, ఆగస్టు 11వ తారీఖు నుంచి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందండి. ఈ హీరోలు అంటే కేవలం కేరింతలు కొట్టడానికి, పాలాభిషేకాలు చేయడానికి, పూలాభిషేకాలు చేయడానికి కాకుండా ఒక సామాజిక సేవ వైపు మలిచిన గొప్ప వ్యక్తి శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన మార్గంలోనే మేము అనేక సేవా కార్యక్రమాలు అందరికీ ప్రజలకు ఉపయోగపడే మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ సందర్భంగా జన్మదినం జరుపుకుంటున్న పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారికి తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరి తరపున, రాజమండ్రి ప్రజలందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
రాజమండ్రిలో ఇక్కడ ఏలూరు దగ్గర నా షూటింగ్ జరుగుతుంది. నేను హీరోగా ఒక 2 సినిమాలు చేస్తున్నాను. ఇందులో ఇక్కడ నిర్వహించబడే బాబీ అన్న ఆధ్వర్యంలో, రామ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడే ఈ రక్తదాన కార్యక్రమాలు కానివ్వండి, లేదంటే రేపు ఈ 18వ తారీఖు నిర్వహించబడే మెగా హంగామా కానివ్వండి, ఇవన్నీ కట్టలు తెంచుకునే అభిమానాన్ని నా కంటికి వ్యక్తపరుస్తున్నాయండి. నేను చిరుగారి వాల్తేరు వీరితోనే నా నటన ప్రస్థానాన్ని ప్రారంభించాను. వీళ్ళ అభిమానంతో నా ఆనందాన్ని, నా అభిమానాన్ని పంచుకోవడానికి షూటింగ్ ఆపేసుకుని ఇంత దూరం వచ్చాను. చెప్తున్నాను, ఇలాంటి నేను నా జీవితంలో మొట్టమొదటిసారిగా నేను రక్తదానం చేస్తున్నాను. అది ఈయన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజున మా రక్తదానం, మా అభిమానం, మా ఆనందాన్ని ఆయనకు బహుమతిగా ఇవ్వడం మా జన్మ సుకృతం అని నేను భావిస్తున్నాను. మేమందరం కూడా అదే భావిస్తున్నాం. అన్న బాబు అన్న ధన్యవాదాలు. రాజమండ్రి తరపు నుంచి, ఈస్ట్ గోదావరి తరపు నుంచి, గోదావరి తరపు నుంచి, ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు మెగాస్టార్ చిరంజీవి గారు. మీరు ఎప్పుడు చిరకాలం చిరునవ్వుతో మా ముందర నటిస్తూనే ఉండాలి. మేము మిమ్మల్ని చూసి ఊదుగురలు కేకలు అలరించేస్తూనే ఉండాలి. ధన్యుణ్ణి, కృతజ్ఞుణ్ణి. జై చిరంజీవ.
పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఇవాళ రాజమండ్రి నగరాన సంహిత డిగ్రీ కాలేజ్ నందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది.
అభిమానులందరూ తన తన వంతు అభిమానాన్ని చూపించుకోవడానికి ఎంతో వందల మంది ఇవాళ ఇక్కడికి విచ్చేసి రక్తదానం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమం కొన్ని పదుల సంఖ్యల సంవత్సరాల నుంచి కొనసాగింపబడుతుంది. ఏ ఏ సినీ హీరోకైనా అభిమానులు ఉంటారు, వాళ్ళు ఫ్లెక్సీలు కట్టచ్చు, లేకపోతే పుట్టినరోజు వేడుకలు చేసి కేక్ కట్ చేయొచ్చు. ఒక్క చిరంజీవి గారి అభిమానులు మాత్రమే సొసైటీకి ఏదో మెసేజ్ ఇస్తూ ఇలాంటి రక్తదానాన్ని నిర్వహించేలా చేస్తూ ఎంతో మంది హాస్పిటలైజ్డ్ అయిన పేషెంట్స్ని కాపాడుతున్న ఈ వ్యవస్థకి నేను ఖచ్చితంగా ధన్యుణ్ణి. మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు నా తరపున, నా మిత్రులందరి తరపున తెలియజేయడానికి చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాను. నా పేరు ఉండమట్ల రామ్.